మా ఊరు బి పప్పూరు, నా పేరు నరేష్. మేము నాలుగు లక్షల యాభై వేలకు తలం తీసుకున్నాము. ఆ తలానికి డబ్బులు అందలేదు. కానీ మా అమ్మను గదురుకున్న, వద్దుమా, మనకు డబ్బులు లేదు కదా వద్దులే అంటే దేవుడు ఉన్నాడు, ఇసాక్ ఆయన ఉన్నాడు అనింది. నేను ఇసాకు అయ్యగారిని కూడా నేను వద్దు, దేవుడు లేడు, ఏం లేడు, డబ్బులు లేదు, ఏం లేదు, మనకు ఆ స్థలమే వద్దులేమా, వెనక్కి ఇచ్చేద్దామన్నాను. మా అమ్మ ఏం లేదు, దేవుడు ఉన్నాడు, దేవుని మీద ప్రార్థన చేయనింది. ఈ సంఘానికి కూడా నేను రాలేదు. మా ఇంటి పక్కన ఆమె తోలకొచ్చి ఇట్లా ప్రార్థన చెయ్యి, దేవుణ్ణి అడుగు, దేవుడు ఇస్తాడు అని చెప్పింటే అయ్యగారిని అడిగితే అవుతుంది పో, ఏమి కాదు అవుతుంది పో అన్నాడు. డబ్బులు మా దగ్గర అయితే ఒక్క రూపాయి లేకపోయా, ముప్పై వేలు మాత్రం కట్టినాము. నాలుగు లక్షలు అప్పే తెచ్చినాము. వేరే వాళ్ళ కట్టలేక అప్పు బాధతో ఉంటే అయ్యగారికి వచ్చి ప్రార్థన చేయించుకోగా అయ్యగారు అవుతుంది పో, తీరిపోతుంది పో అన్నాడు. ఆ అప్పు తీరిపోయింది. ఇప్పుడు అయ్యగారికి టీవీ స్పాన్సర్ ఒకటన్నా చేయాలనుకున్నాము, ఒకటి టీవీ స్పాన్సర్ చేసినాము. ఈ సాక్ష్యం దీవించునుగాక.